Mee Journalist Mallik వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనం ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రభుత్వ శాఖల గురించి ఒక్కొక్కటి మనం తెలుసుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు మున్సిపల్ శాఖ గురించి మనం తెలుసుకోబోతున్నాం. మన ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మున్సిపల్ శాఖ విషయంలో చాలా చులకన బాగుందని చెప్పక తప్పదు. మున్సిపాలిటీ నిర్వహణలో అనేక లోపాలు మనకు కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. డ్రైనేజ్ సమస్య, విద్యుత్ లైట్ల నిర్వహణ, రోడ్ల నిర్వహణ సరిగా లేకపోవడం, శివారు ప్రాంతాల్లో రోడ్లు, లైటింగు, డ్రైనేజీ లేకపోవడం మనకు దర్శనమిస్తాయి. నాణ్యానికి ఒకవైపు ఇదైతే మరోవైపు రాజకీయ ప్రమేయంతో సాధారణ ప్రజలు అనేక కష్టనష్టాలు అనుభవిస్తున్నారు. రాజకీయ పలుకుబడితో రోడ్లను సైతం ఆక్రమించుకోవడం, స్థలాలను కబ్జా చేయడం వంటివి మనం అనేకం నిత్యం చూస్తూనే ఉన్నాం. ప్రజా ఆరోగ్య నిర్వహణ మున్సిపాలిటీ నిర్వహణలో ఉన్న నిర్వహణ లోపం కారణంగా ఎక్కడి చెత్త అక్కడే ఉండడం, దుర్గంధం వేయడం, కుక్కలు కోతులు బెడద, చిన్నపాటి వర్షం వచ్చినా కాలు పెట్టడానికి వీల్లేని రోడ్లు మనకు తరచు దర్శనమిస్తున్నాయి. ఇలా మున్సిపాలిటీల నిర్వహణ ఉంటే ప్రభుత్వం తరచు ఆస్తి పన్నుల భారం ప్రజలపై మోపుతుంది. గత ప్రభుత్వం ఏడాదికి పదహైదు శాతం క్రింద యాభై శాతంకు మించని పన్నులు విధించగా, ప్రస్తుత అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు ఇది అన్యాయమంటూ ఆనాడు పత్రికల్లో, టీవీల్లో గగ్గోలు పెట్టారు. కానీ గత ప్రభుత్వం విధించిన పదహైదు శాతం పన్ను కూడా ఈ ఏడాది వారి అధికారం చేపట్టిన పన్నులు విధించడం జరిగింది. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం మారిన ఈ విషయంలో ఎలాంటి చర్య తీసుకోకపోవడం విడ్డూరమైన విషయం. ఇంకా పన్ను చెల్లింపుదారులపై భారం పెంచే చర్యలు చేపట్టడం కూడా జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు తమ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన ఒక సర్వే ఆధారంగా ఇప్పుడు పన్నుల్లో తేడాలు ఉన్నాయంటూ ఒక్కో మున్సిపాలిటీ పరిధిలో ముప్పై శాతం అసెస్మెంట్లకు దారుణంగా పన్నులు పెంచడమే కాకుండా పెంచిన పన్ను తాలూకు వ్యత్యాసాలను గత మూడేళ్ల నుంచి వసూలు చేయాలని నోటీసులు జారీ చేస్తుండడం చాలా శోచనీయమైన విషయం. ఈ విషయంలో ప్రభుత్వ చర్య ఎంతవరకు సబబో పాలకులే ఆలోచించాల్సి ఉంది. ఇదంతా పన్ను చెల్లింపుదారులపై మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్లు అవుతున్నదని ఆందోళన చెందుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో నూట ఇరవై మూడు పెద్ద పట్టణాలు ఉన్నాయి. వీటిలో పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్లు అంటే ప్రధాన నగరాలు కాగా డెబ్బై ఏడు మున్సిపాలిటీలు, ఇరవై తొమ్మిది నగర పంచాయతీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల పద్దెనిమిది వేల రెండు కోట్ల ఆదాయం రాగలదని అంచనా వేయగా, ఆర్థిక వ్యయం వచ్చి రెండు లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కోట్లు వస్తుందని అంచనా వేశారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చే నిధుల్లో మున్సిపాలిటీలకు యాభై సంవత్సరాలు వడ్డీ లేని రుణాలు మనకు మంజూరు చేయబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి పదివేల రెండు వందల కోట్లు మంజూరయ్యాయి. ఆస్తి పన్ను ద్వారా వసూలు కావాల్సిన ఆదాయం ఈ ఏడాదికి రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కోట్లు కాగా, పన్నుల ద్వారా వసూలైన మొత్తం ఇప్పటి వరకు కోటి ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ డెబ్బై ఒక్క కోట్లు ఆదాయం వచ్చింది. ప్రస్తుత ప్రభుత్వం మున్సిపల్ ఆదాయాలను ఇంకా ఇరవై శాతం పెంచాలని రాష్ట్రం మొత్తంగా భావిస్తున్నారు. ప్రత్యేకంగా గుంటూరు నగరపాలక పరిధిలో అయితే ముప్పై శాతం ఆదాయాభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్నారు. కొత్త నిర్మాణాలకు విచారించడం, వాటిపై పన్నుల భారం వంటి చర్యలు ఇప్పటికే చేపట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని వివిధ స్లమ్ ప్రాంతాల్లో నివసించే వారి శాతం సుమారు పదహారు శాతం కాగా, పలు ప్రాంతాల్లో మంచినీటి సమస్యలు, వాతావరణ కాలుష్యం ఉంది. ధ్వని, గాలి మరియు ఘన వ్యర్థాల నిర్వహణ లోపంతో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. గాల్లో కాలుష్యం విశాఖపట్నం నగరపాలక సంస్థలో పిఎం పది సూచికల్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మధ్యలో ముప్పై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఈ కాలుష్యం పెరుగుతున్నట్లు మనకు గణాంకాలు వెల్లడి చేస్తున్నాయి. ఇది రాష్ట్రంలోని అతి కాలుష్యం గల నగరాల్లో రెండవ స్థానం చేరుకుంది. అధిక ఆదాయ లోపం, పన్నుల వసూళ్లు తగినంతగా నిర్వహణ లేకపోవడం కొన్ని నగర ప్రాంతాల్లోనూ మరి మున్సిపాలిటీలో జరుగుతున్నందున అభివృద్ధికి అవాంతరాలు ఏర్పడుతున్నాయని ప్రభుత్వం భావిస్తుంది. వీటికి పరిష్కార మార్గాలుగా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ముప్పై మధ్య పంచాయతీ మున్సిపాలిటీలకు ఏడు వేల ముప్పై మూడు కోట్లు మంజూరు చేసింది. నగర పాలక సంస్థలకు రెండు వేల పదహారు కోట్లు వనరులు కావాల్సిందని గుర్తించింది. ఈ మేరకు ఆదాయ ఆధారంగా గ్రూపులు మరియు లక్ష్యాలు నిర్ణయించడం జరిగింది. ప్రత్యేక ఆదాయ పెంపుగా అక్రమ కట్టడాల నిర్మాణాలకు గుర్తింపు, వాటికి పన్నులు వసూలు, ఒక ప్రాజెక్టులో అధికారులకు అనధికారుల పోస్టులు సృష్టించడం వంటివి జరిగాయి. ఉద్యోగులు నూట ముప్పై నుండి ఒక వెయ్యి మూడు వందల యాభై మంది వరకు అదనంగా నియమించినట్టు ఒక నివేదిక వెల్లడి చేసింది. దీనిని తాత్కాలిక పోస్టులను ఎవరికి వారు నియమించుకోవడం వల్ల ఇలా జరిగిందని ఇప్పుడు వాపోతున్నారు. ఆస్తి పన్నులే కాకుండా మున్సిపాలిటీలకు ఆదాయం వచ్చే ఇతర మార్గాల్లో పన్ను ఆధారిత ఆదాయాలు, ఆస్తి పన్ను, ఖాళీ స్థలం ప స్థలాలు వంటి పన్నులు, అంతేగాక వినోద పన్నులు, ప్రకటనల పన్నులు ఉన్నాయి. ఇతర ఆదాయాలుగా నీటి పన్ను వసూలు, డాక్యుమెంటేషన్ ఫీజులు, మున్సిపల్ ప్రాపర్టీ, మున్సిపల్ బాండ్ల ద్వారా నిధులు, వాణిజ్య మార్కెట్ల ఫీజులు, స్లాటర్ల హౌస్ ఫీజులు, ప్రకటనల పన్నులు, వాటర్ ఛార్జ్, రెంటలు మరియు లైసెన్స్ ఫీజులు వంటి వనరులు కూడా సమకూరుతున్నాయి. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల కారణంగా పట్టణ వృద్ధి లేకపోవడం, ఆదాయ లోపం, పర్యావరణ కాలుష్యం, పన్నులు, సేవల పరిరక్షణ లోపం చాలానే ఉన్నాయి. ప్రత్యేక డ్రైవులు వంటి బిల్లులు పరిష్కారం జరగాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు చెందిన వ్యయం రెండు లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కోట్లు పోలిస్తే సుమారు పంతొమ్మిది శాతం వృద్ధి రాగలదని భావిస్తున్నారు. అలాగే రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై మూడు కోట్లు ఆదాయ ఖర్చులు ప్రధానంగా వేతనాలు, పింఛన్లు, వడ్డీలు, గ్రాంట్లు, సబ్సిడీలు చెల్లించాల్సి వస్తుంది. మూలధనంగా నలభై వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్లు మున్సిపాలిటీ నిధులుగా ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పదహైదవ ఆర్థిక సంఘం నిధులు ఒక వెయ్యి నూట ఇరవై కోట్లు విడుదల చేయడం జరిగింది. గతంలో కేంద్ర ప్రభుత్వం సిఎస్ఎస్ కింద మున్సిపాలిటీలకు నిధులు ఇచ్చేవారు. ఇప్పుడు ఉదాహరణగా అమృత్, జలజీవన్ మిషన్, ఆయుష్మాన్ భారత్ వంటి యోజనల ద్వారా గడిచిన ఐదు సంవత్సరాల్లో అరవై మూడు వేల కోట్లకు పైగా నిధులు విడుదల చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీలకు సొంత నిధి వినియోగంపై మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. మున్సిపల్ నిధుల్లో కనీసం నలభై శాతం స్లమ్ పరిధులు మెరుగుపరచాలని కోరింది. వికేంద్రీకృత ఖర్చులో నీటి సరఫరాకు ఇరవై శాతం, డ్రైనేజీకి పదమూడు శాతం, రోడ్లకు పంతొమ్మిది శాతం, స్ట్రీట్ లైటింగ్కు ఏడు శాతం, రిక్రియేషన్కు పది శాతం, మార్కెట్లు, బిల్డింగు, కమ్యూనిటీ హాల్సు, శౌచాలయాల కోసం పదిహేడు శాతం వంటి కేటాయింపులకు స్పష్టమైన శాతం కేటాయించబడింది. అయినా ఈ పద్ధతి ప్రకారం ఏ మున్సిపాలిటీలో నిధులు ఖర్చు చేయడం లేదు. కేంద్ర నిధులే కాకుండా మున్సిపల్ నిధులను సంబంధించి పారదర్శకత, దృఢమైన వినియోగం చేయాలని నిర్దేశించింది. మున్సిపల్ ఉద్యోగుల ప్రస్తుత సమస్యలపై సమ్మె ఫలితంగా వేతన రేట్లు ఇటీవలే పెంచబడ్డాయి. అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు కార్మికుల సమస్యలకు ఇంకా అనేకం పెండింగ్లోనే ఉన్నాయి. విశాఖ నగర సంస్థలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికులు అంటే స్వచ్ఛత, వాటర్ సరఫరా వంటి సేవల్లో కొత్తగా ఎవరిని నియమించకుండా ఉన్నవారిని వినియోగించుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ కార్మికుల వేతనాలను ప్రస్తుతం సభ్య సమితి సిఫార్సు మేరకు కేటగిరీ వన్ నుంచి వారికి ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయల నుండి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు, కేటగిరీ రెండులో ఉన్న వారికి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల నుండి ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు, కేటగిరీ త్రీ కింద ఉన్నవారు పదహైదు వేల ఐదు వందల రూపాయల నుండి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు సవరించి వేతనాలు చెల్లించాలని ప్రతిపాదన చేయడం, ఆమోదించడం జరిగింది. ఈ అదనపు వ్యయం సంబంధిత మున్సిపల్ సంస్థల స్వంత నిధుల ద్వారా సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. విజయవాడ స్వచ్ఛత విభాగంలో రెండు వేల రెండు వందలు మంది కార్మికుల్లో రెండు వేల యాభై మంది సమ్మె స్థితిలో ఉండగా అంతిమంగా నూట యాభై మంది మాత్రమే పారిశుద్ధ్య పనుల నిర్వహణలో దోషరహితంగా వ్యవహరించాల్సి వచ్చింది. మున్సిపల్ స్టాఫ్ గణాంకాలు, కమిషన్లు, మేనేజర్లు, ఇతర ఉద్యోగ ఖాళీలు అనేకం ఉన్నాయి. గ్రేడ్ వన్ మేనేజర్లు, స్పెషల్ మరియు సెలక్షన్ గ్రేడ్ రెవెన్యూ ఆఫీసర్లు, గ్రేడ్ వన్ అకౌంటెంట్లు మొదలైన ప్రమోషన్ ఆధారిత ఉద్యోగాలు కూడా ఉన్నాయి. పే స్కేలు, గ్రేడ్ల వంటి వివిధ మార్పులు చేర్పులు చేయవలసి ఉంది. మున్సిపల్ విభాగాల ఆధారంగా ఇంకా అనేక ఖాళీలు ఉన్నట్లు తాజా సమాచారం వెల్లడి చేస్తుంది. ఇతర శాఖల నుంచి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిప్యుటేషన్కు పలు అంశాలపై ఆందోళన వ్యక్తమైన తర్వాత ప్రభుత్వం ప్రభుత్వ శాఖలో ఉన్న ఉద్యోగుల సంఖ్యను పది శాతం వరకు మాత్రమే ఉండేలా పరిమితం చేసింది. స్వచ్ఛత, వాటర్ సప్లై కార్మికుల సమస్యలు ఎక్కువ, జీతాలు తక్కువగా ఉన్నాయి. అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్య, వారి వేతన పెంపుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కమిషనర్ బదిలీ అయిన నెల రోజులకు కానీ కొత్త కమిషనర్ నియామకం జరగని పరిస్థితి ఏర్పడింది. దీంతో విశాఖ నగరపాలక సంస్థలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రభుత్వం మున్సిపాలిటీల పరంగా ఆదాయాన్నే ఆర్జిస్తుంది కానీ మున్సిపాలిటీలు ఉన్న ప్రజల సమస్యలను పరిష్కరించలేకపోతున్నది. ఆంధ్రప్రదేశ్లో మున్సిపాలిటీల్లోనే కాదు, నగరపాలక సంస్థల్లో కూడా అనేక సమస్యలు తిష్టవేసుకున్నాయి. వీటిపై ప్రభుత్వమే ప్రత్యేక దృష్టి పెట్టి తగు నిధులు మంజూరు చేస్తే గాని ప్రజల సమస్యలు పరిష్కారం కావు. త్వరలో రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరగనున్నట్లు ప్రకటించబడింది. వాటికై తగు ఏర్పాట్లు కూడా చేస్తున్న ఈ తరుణంలో మున్సిపాలిటీ సమస్యలను ఈ ప్రభుత్వం వెంటనే పరిష్కరించి తగు రీతిలో మెరుగుపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మున్సిపాలిటీలో, నగరపాలక సంస్థల్లో ఉన్న సమస్యలు సత్వరం పరిష్కరించలేకపోతే మున్సిపల్ ఎన్నికల్లో అధికార పార్టీ విజయం సాధించడం కష్టతరమవుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరో అంశంతో మీ ముందుకు వస్తాను. Mee Journalist Mallik. ధన్యవాదాలు.